ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయినటువంటి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. మీరు నానా విధములైన శోధనలో పడినప్పుడు అది మహదానందమని ఎంచుకొనుడి. యాకోబు పత్రిక మొదటి అధ్యాయము నాలుగవ వచనము. ఇక్కడ యాకోబు భక్తుడు వ్రాస్తూ శోధన కలిగినప్పుడు అది మహా సంతోషమని ఎంచుకొనుడి అని అంటున్నాడు. ఇక్కడ ప్రభువు పరిశోధిస్తాడు, సాతానుడు శోధిస్తాడు. అబ్రహాము విషయంలో దేవుడు అబ్రహాముని పరిశోధించెను అని వ్రాయబడింది. యేసుక్రీస్తు నలభై దినాల ఉపవాసం ఉండి సువార్త సేవకు వచ్చే ముందు అక్కడ ఉన్నటువంటి మాట ఏంటంటే, సాతానుడు దేవుణ్ణి శోధించెను అని ఉంది. అంతేకాకుండా ఇక్కడ కింద వచనాలు కనుక మనం చూస్తే సాతానికి ఉన్నటువంటి ఇంకొక పేరు శోధకుడు. అందుకని ఇక్కడ రాస్తాడు, దేవుడు కీడు విషయమై శోధింపనేరడు, ఆయన ఎవరిని శోధింపడు కనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుతున్నానని అనుకోకూడదు అని ఉంది. కాబట్టి దేవుడు ఎవరిని శోధించడు, కానీ సాతాను మాత్రమే ప్రతి వాణిని శోధిస్తాడు ప్రియులారా. అందుకే ఆడుకున్నటువంటి ఇంకొక పేరు శోధకుడు. ఇక్కడ శోధనలు రెండు రకాలైనటువంటి వ్యక్తులకు వస్తాయి. ఒకటి నీతిమంతుడైనటువంటి వాడు, అనగా దేవునికి ఇష్టమైనటువంటి రీతిలో జీవించేవాడికి. రెండవదిగా సాతాను యొక్క క్రియలు చేస్తూ దేవుని యొక్క భయము లేనటువంటి స్థితిలో ఉన్నవాడికి. అందుకనే భయము లేనటువంటి స్థితిలో ఉన్నటువంటి వాడిని గురించి ఇక్కడ రాస్తూ అంటాడు, ప్రతి వాడును తన స్వకీయమైన దురాశ చేత ఏడవబడి మరలుగొల్పబడిన వాడై శోధింపబడును. దురాశ గర్భము ధరించి పాపమును కనగా పాపము పరిపక్వమై మరణాన్ని కనును అనేటువంటి మాటలు చూడొచ్చు. కాబట్టి ఇక్కడ అంటాడు, ప్రతివాడు తన సొంత స్వకీయమైనటువంటి దురాశ, అనగా చేయకూడనటువంటి పనులు చేయడం, చూడకూడనటువంటి వాటిని చూడడం, కోరకూడనటువంటి వాటిని కోరుతూ తన సొంత శరీరము కోరేటువంటి కోరికల దేవుని యొక్క భయం అనేది లేకుండా తన కోరికలను తీర్చుకుంటూ ఈ లోకంలో ఎవడైతే జీవిస్తాడో వాడు శోధింపబడతాడు ప్రియుల దాని ద్వారా. ఆ శోధన ఎక్కడికి దారితీస్తుందంటే ఆ యొక్క దురాశ, వాడిలో ఉన్నటువంటి దురాశ గర్భాన్ని ధరించి పాపము కంటుంది. ఆ పాపము ద్వారా మరణం అనేది వస్తుంది పిల్లలు. కాబట్టి తనలో ఉన్నటువంటి ఆ శరీరపరమైనటువంటి కోరికల ద్వారా వాడు శోధింపబడతాడు, తద్వారా పాపం చేస్తాడు, ఆ పాపము నుంచి మరణాన్ని పొందుతాడు పిల్లలు. ఇక రెండవ వ్యక్తిని కనుక చూస్తే నీతిమంతుడైనటువంటి వాడు. అందుకని ఇక్కడ యాకోబు భక్తుడు వారి గురించి వ్రాస్తూ, నీతిమంతులను గురించి వ్రాస్తూ, మీకు శోధన కలిగినప్పుడు అది మహా ఆనందమని ఎంచుకొనిడి అంటాడు. ఎందుకని అంటే సాతానుడు ఎప్పుడు కూడా నీతిమంతుడైనటువంటి వాడికే శోధనలు కలుగ చేస్తాడు. ఎందుకంటే వాడి శోధన ద్వారానే వాడు నిజమైనటువంటి విశ్వాస కాదా అనేది తెలుస్తుంది పిల్లలు. అందుకే వాడు శోధిస్తూ ఉంటాడు. యోసేపును శోధించాడు. ఫతిఫర్ భార్య ద్వారా యోసేపును శోధించినప్పుడు యోసేపు తన యొక్క విశ్వాసాన్ని కాపాడుకున్నాడు, శోధనను జయించాడు, ఆ పాపము చేయకుండా అక్కడి నుంచి పారిపోయాడు పిల్లలు.
అంతేకాదు కానీ యేసుక్రీస్తుని కూడా వాడు శోధించాడు. ఈ లోకంలో ఉన్నటువంటి నేత్రాశ, శరీరాశ, జీవపు డంబాన్ని ప్రభువుకు చూపించి ప్రభువుని కూడా శోధించము చేయనట్లుగా ప్రేరేపించాడు. కానీ దేవుని యొక్క వాక్యము ద్వారా దానిని ఎదిరించి శోధనలో నిలిచాడు. అంతేకాదు కానీ మహాభక్తుడైనటువంటి యోబు యొక్క జీవితాన్ని కూడా మనం చూసినప్పుడు యోబుని అనేక శ్రమల ద్వారా చివరికి తన యొక్క ప్రేమించినటువంటి భార్య కూడా అతనిని ద్వేషించేంతగా అతనిని శోధించాడు. తన యొక్క ప్రాణము పోయేంతగా శోధించాడు. కానీ యోబు యొక్క విశ్వాసాన్ని మాత్రం దిగజార్చలేకపోయాడు పిల్లలు. కాబట్టి ఇక్కడ అంటున్నాడు, మీరు మహదానందమని ఎంచుకునుడి. ఎందుకంటే విశ్వాసులైనటువంటి వారికి ఈ శోధనలు వస్తాయి. ఆ శోధనల తర్వాత వారి విశ్వాసము నిలిస్తే వాడు సువర్ణముగా మార్చబడతాడు అనేటువంటి సత్యాన్ని మనం గమనించాలి. ఆ శోధనలు వచ్చినప్పుడే మనము గట్టిగా నిలబడినప్పుడు మన యొక్క విశ్వాసము నిజమైందో కాదో తెలుస్తుంది. కాబట్టి మీరు మహదానందంగా సంతోషంగా దాన్ని ఎదుర్కొనిడి అని అంటాడు పిల్లలు. కాబట్టి బైబిల్లో గ్రంథంలో అనేక మంది భక్తులు సాతాను వేసేటువంటి ప్రతి శోధనను కూడా దేవుని యొక్క సహాయంతో జయించి వారు సువర్ణములాగా బయటకు వచ్చారు. అందుకని అంటాడు, అయ్యో నాకు శ్రమ కలిగింది, అయ్యో నాకు శోధన వచ్చింది కాబట్టి నేను విశ్వాసం నుంచి దిగజార్చిపోతాను, లేదంటే దేవుడు నాకు వద్దు అనేటువంటి స్థితిలోకి విశ్వాసం, నిజమైనటువంటి విశ్వాసం రాకూడదు. అందుకనే అప్పుడప్పుడు ఆ సాతానుకి శోధించడానికి ప్రభు సాతానికి అవకాశం ఇస్తాడు మన మీద. ఎందుకనంటే మన యొక్క విశ్వాసము ఎలాంటిదో తెలుసుకోవడానికి పిల్లలు. అందుకనే కింద వచనంలో కూడా అంటాడు, పన్నెండవ వచనంలో, శోధన సహించువాడు ధన్యుడు, అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానం చేసినటువంటి జీవ కిరీటాన్ని పొందును అని అంటాడు. నిజమే, మన యొక్క విశ్వాసం నిజమైనదైతే నా శోధనకు మనము సహించితే మనము ధన్యులమవుతాం. అంతేకాకుండా ప్రభు మనకు ఏర్పాటు చేసినటువంటి ఆ జీవ కిరీటాన్ని కూడా ప్రభు మనకిస్తాడు. కాబట్టి శోధనలు వస్తున్నాయా, శ్రమలు వస్తున్నాయా, వేదన పడుతున్నావా, నీ కుటుంబ సభ్యుల ద్వారా, నీ స్నేహితుల ద్వారా, మీ యొక్క కమ్యూనిటీ ద్వారా, మీ యొక్క కులము ద్వారా, మీ యొక్క మతము ద్వారా ఒకవేళ శోధన వస్తుందేమో, అయితే ప్రభువు సహాయం చేస్తాడు. ఆయన వైపు చూసి శోధనను జయించే స్థితిలోకి మనం వెళ్ళాలి పిల్లలు. అప్పుడే జీవ దేవుడిచ్చేటువంటి జీవ కిరీటాన్ని పొందుకుందాం. కాబట్టి ఈ దిన వాగ్దానం ద్వారా ఒకవేళ దేవుని నామాన్ని బట్టి శోధన వస్తే సంతోషిద్దాం, దేవుని మహింపడదాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయును గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన మాటలను బట్టి మీకు వందనాలు తండ్రి. మీ మాటలను బట్టి ఒకవేళ నైనా మిమ్మల్ని నమ్మటం ద్వారా మాకు ఒకవేళ శ్రమ కలిగినట్లయితే దాన్ని సంతోషంతో స్వీకరించి మీ యొక్క సహాయంతో దాన్ని జయించే శక్తిని, తద్వారా మీరు ఇచ్చేటువంటి జీవ కిరీటాన్ని పొందే భాగ్యాన్ని మా దయచేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. గాడ్.